అక్కా, ఏం వంట చేశావే? బాగా ఆకలిగా ఉంది, కడుపులో ఎలుకలు తిరుగుతున్నాయి. ఇవాళ ఇడ్లీ చేశానే. అబ్బా, ఏంటక్కా పొద్దున్నే నీ పల్లెటూరి వంటలు తినాలా? ఒసేయ్, నువ్వు కూడా పల్లెటూరులోనే పుట్టావు, పల్లెటూరులోనే పెరిగావు కూడా. 4 రోజులు సిటీకి వెళ్లి రాగానే పల్లెటూరి వంటలని తప్పుపడుతున్నావా? సరేలేవే, ఏదో నోరు జారి అన్నానులే. నువ్విక్కడే 10 నిమిషాలు కూర్చో, నేను వెళ్ళి ఒక కొత్త రకం వంట చేసి తీసుకొస్తాను. సరే, త్వరగా చేసి తీసుకురా. మన హోటల్ని తెరవాలి కదా, మళ్ళీ లేట్ చేస్తే కస్టమర్స్ వేరే హోటల్కి వెళ్తారు. ఓకే, 10 నిమిషాలాగు అని వంటగదికి వెళ్లి వంట చేయటం మొదలుపెట్టింది. కాసేపటికి వంట పూర్తి చేసి చంద్రికకి తను చేసిన వంట ఇచ్చింది. ఏంటి హరిత, ఈ వంట చూడ్డానికే ఇంత వింతగా ఉంది? అక్కా, దీని పేరు పాస్తా. ఒక్కసారి తినిచూడు, మళ్ళీ మళ్ళీ కావాలంటావ్ అనగానే చంద్రిక పాస్తాని తింటుంది. ఎలా ఉందక్క టేస్ట్? బాగుంది చెల్లి, కొంచెం కొత్తగా అనిపించింది. ఇలాంటి వంట నేనెప్పుడు తినలేదు. మరేమనుకున్నావు హరిత అంటే తగ్గేదేలా. ఏంటి సిటీకి వెళ్లి మాటలు బాగా నేర్చుకున్నట్టున్నావు? అలా ఏం లేదులే అక్కా, చెప్పడం మర్చిపోయాను. నాకు మన హోటల్ని డెవలప్ చేసే ఐడియా వచ్చింది. చెప్పనా? ఆ చెప్పేంటో. ఎలాగో నేను కొన్ని సిటీ వంటలు నేర్చుకున్నాను. ఆ వంటలే మన హోటల్లో పెడితే ఎలా ఉంటుందంటావ్? ఐడియా బావుంది, కానీ మన ఊర్లో వాళ్ళు సిటీ వంటలు తింటారంటావా? ఎందుకు తినరక్కా, తప్పకుండా తింటారు. ఒక్కసారి ట్రై చేద్దాం. సరే, మన హోటల్కి పోదాం పదా. అలా అక్కా చెల్లెళ్ళిద్దరూ కావలసినవి తీసుకుని హోటల్కి వెళ్లారు. అక్కా, వెరైటీగా నేను చీజ్ దోశ వేస్తాను. ఎవరైనా కస్టమర్లొస్తే టుడే స్పెషల్ అని చెప్పు. అలాగే హరిత. కొద్దిసేపటి తర్వాత పక్కవీధి సుబ్బయ్య వచ్చాడు.
అమ్మాయి చంద్రిక, నాకు ఒక ప్లేట్ ఇడ్లీ కావాలి.
ఆ సరే బాబాయ్, ఇవ్వాల్టి నుండి మన హోటల్లో కొన్ని సిటీ వంటలు కూడా చేస్తున్నాం. ఒకసారి నువ్వు కూడా ట్రై చేయి.
అవునా, సరేనమ్మా. ఇడ్లీ కాకుండా ఆ కొత్త సిటీ వంటేదో అది చేసివ్వు.
అలాగే బాబాయ్. చెల్లి, ఒక చీజ్ దోశ వేయి. అలాగే అక్కా, వేస్తున్నాను అని హరిత చీజ్ దోశ వేసి సుబ్బయ్యకిచ్చింది. సుబ్బయ్య ఆ దోశ తింటూ,
అమోఘం, అద్భుతం. అమ్మా చంద్రిక, ఈ వెరైటీ చీజ్ దోశ చాలా బాగుందమ్మా. మీ చెల్లి చాలా బాగా చేసింది. నాకు ఇంకో 2 దోశలు పార్సల్ కట్టమ్మా. మీ పిన్నికి కూడా రుచి చూపిస్తాను.
అవునా, సరే బాబాయ్. చెల్లి, ఇంకో 2 చీజ్ దోశలు పార్సిల్ కట్టు. అలా సుబ్బయ్య చీజ్ దోశ తిని బావుందని చెప్పాడని అక్కడున్న మిగిలిన కస్టమర్స్ కూడా ఆ వంటను ట్రై చేయటం మొదలుపెట్టారు. చూసావక్కా, మన ఊరి వాళ్లకు కూడా సిటీ వంటలు నచ్చుతున్నాయి. అవును హరిత, నిజంగా నీ ఐడియా బాగా వర్కౌట్ అవుతుంది. అక్కా, రేపట్నుంచి ఇంకా కొన్ని రకాల సిటీ టిఫిన్స్ పెడదాం.
సరే చెల్లి, నేను విలేజ్ స్టైల్ టిఫిన్స్ చేస్తాను, నువ్వు సిటీ స్టైల్ వంటలు చెయ్యి. ఓకే అక్కా, అలానే చేద్దాం. అలా మరుసటి రోజు నుంచి రకరకాల వంటలు, చీజ్ దోశ, పన్నీర్ దోశ, ఆవకాయ పులిహోర, పాస్తా, పిజ్జా దోశ వంటి రకరకాల టిఫిన్స్ చేయటం మొదలుపెట్టారు. ఊర్లో జనాలు కూడా కొత్త రకాల టిఫిన్స్ తినటానికి బాగా ఆసక్తి చూపారు. అలా ఒక వారం గడిచిపోయింది. ఒక రోజున పక్క ఊరి సాంబయ్య హోటల్కి వచ్చాడు. బాబాయ్, ఏం తింటారు?
ఏమేమి టిఫిన్స్ ఉన్నాయమ్మా?
బాబాయ్, మా దగ్గర ఊరి వంటలున్నాయి, సిటీ వంటలున్నాయి. మీకేం కావాలి? ఇవాల్టి స్పెషల్ పాస్తా, చీజ్ దోశ.
అవునా, సరే, నాకు ఒక ప్లేట్ పాస్తా ఇవ్వమ్మా.
అనగాని హరిత పాస్తా చేయటం మొదలుపెట్టింది. కాసేపటికి పాస్తా చేసి సాంబయ్యకిచ్చింది. సాంబయ్య దాన్ని తిని,
ఇదేమైనా బాగుందా? ఇలాంటివి తింటే ఆరోగ్యం పాడవుతుంది. నేనేదో సిటీ వంటలు అంటే ఎలా ఉంటుందో అనుకున్నా, ఇంత చండాలంగా ఉంటుందనుకోలేదు
అని గట్టి గట్టిగా తిట్టడం మొదలుపెట్టాడు. అక్కడ హోటల్కి వచ్చిన కస్టమర్లంతా వాళ్లనే చూస్తున్నారు. బాబాయ్, మీకు నచ్చకపోతే వేరే టిఫిన్ తినండి, అంతేకాని ఇలా అందరి ముందు ఎందుకు అరుస్తున్నారు? అవును బాబాయ్, కూర్చోండి. మీరెప్పుడూ ఈ వంట తినలేదు కాబట్టి మీకు ఇది నచ్చకపోవచ్చు
వద్దు తల్లి, మీకో దండం, మీ వంటలకో దండం.
అని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. మిగిలిన జనాలంతా కూడా ఆ హోటల్లో తినకుండా వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి హోటల్ చాలా డౌన్ అయిపోయింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున చంద్రిక బాధతో, హరిత, చూసావా, నీ సిటీ వంటల వల్ల మన హోటల్ పేరు పాడైపోయింది. అక్కా, ఆ ముసలాయనకి అలాంటి వంట నచ్చలేదు. కాని అందరికీ ఒకే రకం రుచి ఉండదు కదా. ఈ జనాలంతా అంతే అక్కా, ఒకరు నచ్చలేదని చెప్తే చాలు రావడం మానేస్తారు. కాని నేను నా సిటీ వంటలైతే మాననక్కా, చూస్తూనే ఉండు. ఏమో చెల్లి, నీ ఇష్టం. ఇంక నేను చెప్పేది చెప్పాను. ఇన్ని రోజులు ఈ హోటల్ వల్లనే మనం ఈ స్థాయిలో ఉన్నాం. ఇది నాన్న మనకి మిగిల్చిన చివరి ఆస్తి. దీని పేరు నిలబెట్టడం నిలబెట్టకపోవడం అంతా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. కాని హరిత మాత్రం తన సిటీ వంటలు మానలేదు. అలా రోజురోజుకి హోటల్కి జనాలు రావటం మానేశారు. కాని ఒకరోజు ఊరికి ఒక పెద్ద కారొచ్చి ఆ హోటల్ ముందు ఆగింది. అందరూ ఆశ్చర్యంగా ఆ కారు వైపు చూశారు. అప్పుడే ఆ కారు నుండి ఒక పెద్ద వ్యాపారి దిగి హోటల్కి వెళ్తాడు. అతనిని చూసిన చంద్రిక, రండి సార్, కూర్చోండి. ఏం టిఫిన్ తింటారు?
ఈ హోటల్లో ఏదో కొత్త వెరైటీ టిఫిన్స్ ఉన్నాయని విన్నాను.
అవును సార్, సిటీ వంటలున్నాయి. చీజ్ దోశ, పన్నీర్ దోశ, పాస్తా, ఇంకా కొన్ని రకాల టిఫిన్స్ ఉన్నాయి.
సరే, నాకు ఒక చీజ్ దోశ, పాస్తా కావాలి.
అలాగే సార్, 5 నిమిషాలు కూర్చోండి, మీ ఆర్డర్ వస్తుంది. హరిత చీజ్ దోశ, పాస్తా చేసి వ్యాపారికి ఇచ్చింది. వ్యాపారి వాటిని తింటూ,
వావ్, డిలీషియస్! నేను ఇంత రుచికరమైన చీజ్ దోశ ఎప్పుడూ తినలేదు. పాస్తా కూడా చాలా బాగుంది. మీ ఇద్దరు అక్క చెల్లెలు చాలా బాగా చేస్తున్నారు. మీ హోటల్కి మంచి భవిష్యత్తు ఉందమ్మా. నాకు ఒక 10 చీజ్ దోశలు, 10 పాస్తా ప్లేట్స్ పార్సిల్ ఇవ్వమ్మా. మా ఇంట్లో వాళ్ళకు కూడా తీసుకెళ్తాను.
అలాగే సార్, తప్పకుండా. హరిత, 10 చీజ్ దోశలు, 10 ప్లేట్స్ పాస్తా పార్సల్ కట్టు. ఆ సరే అక్కా. అలా ఆ వ్యాపారి చాలా మొత్తంలో టిఫిన్స్ ఆర్డర్ పెట్టి పార్సిల్ తీసుకెళ్లాడు. అది చూసిన ఊరి జనాలు,
అరే అంజిగా, ఇంత పెద్ద వ్యాపారి వచ్చి హోటల్లో తిని పార్సిల్స్ కూడా తీసుకెళ్ళాడు. ఇవాళ నుండి మనం కూడా మునుపట్ల ఈ హోటల్కి వెళ్దాం. అవునరా సుబ్బిగా, నువ్వు చెప్పింది కూడా నిజమే. పెద్ద పెద్దోళ్ళు ఇలాంటివే తింటారేమో, మనం కూడా తిందాంరా.
అలా ఆ రోజు నుండి హోటల్కి మళ్లీ జనాలు రావటం మొదలుపెట్టారు. ఎవరికైనా ఊరి వంటలు కావాలంటే చంద్రిక చేసేది, సిటీ వంటలు కావాలంటే హరిత చేసేది. హరిత, నీ పట్టుదల వల్లే ఇది సాధ్యమైంది. ఆ రోజు కస్టమర్లు రావడం మానేశారని నిన్ను సిటీ వంటలు చెయ్యొద్దు అన్నాను. కాని ఇప్పుడు సిటీ వంటలు, విలేజ్ వంటల వల్ల మన హోటల్ మంచి స్థాయికి వెళ్ళింది. పైగా డబ్బు కూడా బాగా వస్తుంది. ఇదంతా నీ వల్లే చెల్లి. ఇది నా ఒక్కదాని వల్లే సాధ్యం కాదక్కా. దీనికి కారణం మనిద్దరి శ్రమ, కృషి, పట్టుదలే మనల్ని ఇంతవరకు తీసుకొచ్చింది. అందుకే అక్కా పెద్దలంటారు, పట్టుదలే విజయానికి పునాదని. అవును, ఇలాగే హోటల్ మంచిగా జరిగితే మన డ్రీమ్స్ అన్నీ నెరవేరుతాయి. అలా విలేజ్ స్టైల్, సిటీ స్టైల్ వంటల వల్ల వారి హోటల్ పేరు ప్రఖ్యాతలు సంపాదించింది. చంద్రిక హరితల వంటలు ఆ ఊర్లోనే కాకుండా పక్క ఊర్లల్లో కూడా ఫేమస్ అయ్యాయి.